ఆడవాళ్ళకి లక్ష్మీ కటాక్షం కలగాలంటే జడ వేసుకున్నప్పుడు కొన్ని నియమాలు పాటించాలని జ్యోతిష పండితులు చెప్తున్నారు. ఆడవాళ్ళు వంటగదిలో, హాల్లో, పూజ గదిలో జడ వేసుకోకూడదు. కొంతమంది ఆడవాళ్ళు ఇంటి గుమ్మం ముందు కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ జడ వేసుకుంటారు. అలా వేసుకుంటే దరిద్ర దేవత వస్తుంది. బెడ్రూమ్లో కూర్చొని జడ వేసుకోవాలి, నిలబడి జడ వేసుకోకూడదు. ఆడవాళ్ళు మాట్లాడుతూ గట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఉన్నప్పుడు జడ వేసుకోకూడదు. బెడ్రూమ్లో కూర్చొని జడ వేసుకుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. జడ వేయించుకునేటప్పుడు కుచ్చు ఒకరితో జడ ఒకరితో వేయించుకోవాలి. అలా జడ వేసుకున్నప్పుడు కుచ్చు చేతిలో ఎక్కువసేపు ఉంటే ఇంట్లో సమస్యలు తలెత్తుతాయి. కొంతమంది కుచ్చు ఒళ్ళో పెట్టుకొని ఎక్కువసేపు ఉంటే సంతాన సమస్యలు తలెత్తుతాయి. ఆడవాళ్ళు కుచ్చుని దువ్వెనికి చుట్టేసి వాళ్ళ పని అంతా అయ్యాక ఎప్పుడో చివరికి ఆ కుచ్చు చెత్తబుట్టలో పడేస్తుంటారు. ఇలా చేయడం వల్ల ఆర్థిక సమస్యలు, ధనపరమైనటువంటి ఇబ్బందులు కలుగుతాయి. దువ్వెనికి ఒక కుచ్చు దువ్వెనకు ఉన్నటువంటి కుచ్చు వెంటనే డస్ట్బిన్లో వేయాలి. అలాగే కుచ్చు శిశువులకు తగలకుండా చూసుకోవాలి. ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు పాటించాలి. వెంట్రుకలు నేల మీద పడుకోకుండా చూసుకోవాలి. నేల మీద వెంట్రుకలు తగిలి.